నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మనమైతే 2026లోకి అడుగు పెట్టేశాం. 2025లో ఎన్నో యాక్సిడెంట్స్ కానీ ఇట్లా అంటే ఫ్లైట్ యాక్సిడెంట్స్ అవనివ్వండి, లేకపోతే ట్రైన్ యాక్సిడెంట్స్ కూడా చూసాము, రోడ్ యాక్సిడెంట్స్ కూడా చూస్తూ వచ్చాము. సో ఈ 2026 ఎలా ఉంటుందా అని చాలామందికి తెలుసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఈ ఇయర్ మనకి numerology పరంగా ఎలా ఉండబోతుందో ఒకసారి తెలియజేస్తారా?
ఓకే అండి. ఇప్పుడు ఏంటంటే మనకు 2025లో ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయిపోయింది, మన బస్సులు చాలామంది కాలిపోయారు, చాలా సంఘటన జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే 2025ని టోటల్ చేస్తే అది 9 నెంబర్ మీద వస్తుంది.
అవును. ఓకే.
9 నెంబర్ అంటే కుజుడికి కారకుడు, కుజుడి అంగారగ్రహ. అంగారగ్రహం అంటే రక్తం, మన బాడీలో రక్తంకి కారకుడు 9వ నంబర్ వస్తుంది. కనుక ఎక్కువ శాతం రక్తం బాగా చూస్తామన్న పరిస్థితి అవుతుంది. యాక్చువల్లీ ఈ ఇయర్లు ఉంటాయి కదా, 2025, 2026 అన్నది ఎక్కువ శాతం ఏంటంటే దేశాల మీద, రాష్ట్రాల మీద, ఊర్ల మీదనే ప్రభావం చూపిస్తుంది. మనుషుల మీద ప్రభావం చూపించేది ఏంటంటే మన పర్సనల్ ఇయర్.
అదే.
మనుషుల మీద అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క పర్సనల్ ఇయర్ ఉంటుంది. కానీ ఈ 2025, 26 అన్నది దేశాల మీద బాగా ప్రభావం చూపిస్తుంది, రాష్ట్రాల మీద ప్రభావం చూపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయిపోయింది మనం అనుకుంటాం, 2025లో జరిగింది ఇయర్ని మనం దాన్ని బ్లేమ్ చేస్తాం. కానీ ఎయిర్ ఇండియాలో పరిస్థితి ఏంటిది, నంబర్ 16 అన్న పేర్ల బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ ఉన్నది.
ఓకే.
ఎయిర్ ఇండియా పుట్టిన కాంచెలు ఇప్పటి వరకు ఎప్పుడు గ్రోత్ కాలే కదా, ఎప్పుడు కూడా అప్పుల పాలే ఉన్నది. 5,000 కోట్లు, 10,000 కోట్లు అన్నది ఎయిర్ ఇండియా అప్పుల పాలనే ఉన్నది. దాన్ని ఒక ప్రైవేట్ కంపెనీ తీసుకున్నాక కూడా వాళ్ళు చేసిన తప్పు ఏంటిదంటే వాళ్ళ పేరుని మార్చలే. వాళ్ళు ఏం చేసుకున్నారు, ప్రైవేట్ కంపెనీ తీసుకున్నా కూడా ఎయిర్ ఇండియా పెడతా అనుకున్నారు. మరి ప్రైవేట్ కంపెనీ ఎయిర్ ఇండియా తీసుకున్నప్పుడు దాని పరిస్థితి ఏంటిదంటే వాళ్ళు అన్ని సిస్టమ్ని చేంజ్ చేశారు. గవర్నమెంట్ సిస్టమ్ వేరే ఉంటుంది, ప్రైవేట్ సిస్టమ్ వేరే ఉంటుంది. అంటే లాస్లో పోతా అంటే క్రాష్ కావు, లాభంలో తెస్తానంటే దాన్ని నంబర్ 16 బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ దాన్ని స్క్రాచ్ చేసింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఢిల్లీలో కూడా మనకు మొన్న బాంబ్ బ్లాస్టింగ్ చూసాం.
అవును.
ఇంతకుముందు కూడా హిందీలో మేము వీడియో చేసాం, చెప్పాము ఢిల్లీలో నంబర్ 18 అక్కడ ఉన్న వ్యక్తులకు ఎప్పుడు టెన్షనే ఉంటుంది.
ఓకే.
ఓకే, అక్కడ ఉన్న వాతావరణం వలన కూడా, ఢిల్లీలో జరిగే బాంబ్ బ్లాస్టింగ్ వలన కూడా, ఇప్పుడు 2025 దానిలో కలిసి వచ్చి 9వ నంబర్ అన్న కూడా ఈ అగ్నికి బాగా ఉత్తేజన, అగ్నికి సంబంధించిన గ్రహ కదా, సో అగ్ని అన్నది బాగా లేస్తుంది అన్నది నష్టం అన్నది బాగా జరుగుతుంది అని మనకు 2025 చూపించింది.
ఓకే.
తుఫాన్ రూపంలో కానివ్వండి, ఏదో రూపంలో నష్టం బాగా జరిగింది. లాస్ట్ మూమెంట్లో ఇంకా ఎక్కువ జరుగుతుంది, అంటే ఇంకా కంప్లీట్ కాలే కదా, ఇంకా 10 రోజులు ఏమైనా జరుగుతుందని అందరికీ భయం ఉన్నది.
అవును.
కానీ రానున్న 2026 అన్నది ఏమైందంటే 1వ నంబర్ మీదకి వచ్చింది.
2020 టోటల్ చేస్తే 26 అన్నది ఒకటో నంబర్ మీద టోటల్ చేస్తే అది సూర్యుడికి సంబంధించింది. సూర్యుడు అన్నది ఏంటంటే ఒక రాజాకి సంబంధించింది. అంటే ఈ అంత భూమండలకి గ్రహాలకి అందరికీ రాజావులు సూర్యుడు. సూర్యుడు రాజా అన్నప్పుడు ఎప్పుడు వాళ్ళ ప్రజలకి మంచి చేయాలని చూస్తాడు కదా.
అవును.
అంటే కనుక ఏంటంటే ఇక వచ్చే రానున్న సంవత్సరం ఏంటంటే అందరికీ కొంత పాజిటివ్ ఉండి కొంత పాజిటివ్గా బాగున్న తరంగా మంచిగా ఉంటుంది. కానీ ఇక్కడ కూడా ట్విస్ట్ ఏంటంటే అమెరికా అన్న పేర్ల నంబర్ 8వ నంబర్ వస్తుంది.
ఓకే.
ఈ అమెరికా అన్నది ఈ నెక్స్ట్ ఇయర్ కొద్దింత అందరినీ డిస్టర్బ్ చేసే పరిస్థితి అవుతుంది ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ పేరు మీద 8 ఉన్నప్పుడు ఈ వచ్చే సంవత్సరం ఒకటే అయినప్పుడు ఎక్కువ దాదా నెగిటివ్ ప్రభావం అన్నది అమెరికా మీద ఉంటుంది. ఈ అమెరికా మీద ఎక్కువ నెగిటివ్ ప్రభావం ఉన్న వల్ల మిగతా రాష్ట్రాల మిగతా దేశాల మీద వీళ్ళు ఇబ్బంది తిరంగానే చేస్తారు.
ఓకే.
ఎందుకంటే ఆయన పేరుకి అనుకూలంగా వచ్చే సంవత్సరం అన్నది అమెరికాకి అనుకూలంగా లేదు.
లేదు. ఓకే.
దానివల్ల ఆయనకు యుద్ధం చేయడానికన్నా వాళ్ళు ఎవరితో యుద్ధం చేస్తే ఆ దేశాలకు ఇబ్బంది రావాలి తిరంగా. ఈ మధ్యలో మన భారతదేశం మీద బాగానే అగ్గి బుగ్గిగానే ఉన్నారు ట్రంప్ గారు.
అవును. అదే చూడాలంటారా?
అమెరికా అన్న పేర్ల నంబర్స్ ఎట్లున్నాయంటే ఒక సెక్షన్లో 8వ నంబర్ వస్తుంది, ఇంకో సెక్షన్లో 5 నంబర్ వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఈ నంబర్ జిఓడి గాడ్ అన్న కూడా ఒక సెక్షన్లో 8వ నంబర్ వస్తుంది, ఒక సెక్షన్లో 5 నంబర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ అన్ని దేశాలకు అధిపతిగా ఉన్నది అమెరికా కదా.
అవును. హ్మ్.
అంటే అంత బలశాలి డబ్బులున్న వ్యక్తి వాళ్ళని అనుకుంటే మనం అమెరికానే అనుకుంటాం.
హ్మ్.
5/8 కాంబినేషన్ వస్తుంది.
హ్మ్.
గాడ్ అన్న జిఓడి గాడ్ అన్న కూడా 5/8 కాంబినేషన్కి వస్తుంది.
అవును.
నరేంద్ర మోదీ అన్న కూడా 5/8 కాంబినేషన్ వస్తుంది.
హ్మ్.
అంటే నరేంద్ర మోదీ గారు 5/8 కాంబినేషన్ ఉన్న వల్ల ఇలా ప్రపంచం అంతా నరేంద్ర మోదీ గారి పేరున్నది.
అవును.
దాని తర్వాత ప్రేమానంద్ మహారాజ్ గారు అని ఉన్నారు, ఆయన పేరులో కూడా 5/8 మా కాంబినేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ 5/8 అనేది బాగా ఫేమస్ చేస్తుంది. కనుక అమెరికా అన్నది ఒక మంచి పొజిషన్లో కారణం ఏంటంటే వాళ్ళ పేరులో ఉన్న 5/8 కాంబినేషన్.
ఓకే. ఓకే.
నరేంద్ర మోదీ గారు ఒక మంచి పొజిషన్లో ఉన్న కారణం ఏంటంటే 5/8 కాంబినేషన్.
హ్మ్.
జిఓడి గాడ్ అన్న దానికి 5/8 కాంబినేషన్. దాన్నే రివర్స్ చేసి డిఓజీ డాగ్ అన్న కూడా కుక్కకి అందరు సాదుతారు, దానిలో కూడా 5/8 కాంబినేషన్.
5/8 అంటే ఏంటి సార్? కాంబినేషన్ ఎట్లా?
బుధకి సంబంధించి శనికి సంబంధించి ఒక బాగా గట్టిగా ఉన్న పవర్ నంబర్ ఆయన డేట్ ఆఫ్ బర్త్కి.
నంబర్స్. ఓకే.
ఇప్పుడు నరేంద్ర మోదీ గారి ఆయన డేట్ ఆఫ్ బర్త్ చూస్తే 17 తారీఖు పుట్టారు.
ఆ! ఆ!
ఆ డేట్ మంత్ ఇయర్ టోటల్ చేస్తే 5 వస్తుంది టోటల్.
ఓకే. ఆ!
8/5 కాంబినేషన్కి బాగా నాలెడ్జ్ ఉంటుందని చూపిస్తుంది. అంటే 5 అంటే ఏంటంటే 365ని మనం 365 డేస్ ఉంటాయి ఇయర్కి, ఆ 365ని టోటల్ చేస్తే 14 వస్తుంది.
అవును. ఆ!
అది 5 కిందికి వస్తుంది. అంటే ఎవరో పేర్ల 5 నంబర్ ఉంటాయో వాళ్ళు చాలా నాలెడ్జబుల్ పర్సన్, చాలా హైలీ లెవెల్గా పోతారని చూపిస్తుంది.
ఓకే. ఆహా! ఓకే.
అట్లా దేశంలో కూడా అమెరికాలో కూడా 5 నంబర్ వస్తుంది.
హ్మ్.
అట్లా నరేంద్ర మోదీ గారు కూడా పేర్లో 5 నంబర్ వస్తుంది. జిఓడి గాడ్ అన్న కూడా 5 నంబర్ వస్తుంది. డిఓజీ డాగ్ అన్న కూడా 5 నంబర్ వస్తుంది.
ఓకే.
దానివల్ల కుక్కల్ని అందరూ బాగా సాదుకుంటారు, బాగా ప్రేమిస్తారు కదా.
హ్మ్.
ఇది కారణంగానే ఇక 2026 కొద్దింత మనల్ని అమెరికా డిస్టర్బ్ చేయకపోతే మన దేశం కూడా చాలా అభివృద్ధిగా చాలా బాగుంటుంది. కానీ అమెరికాకు వచ్చే 2026 బాగలేదు. మరి అది ఎవరిని డిస్టర్బ్ చేస్తాడో తెలియదు. కానీ 2026 సూర్యుడికి సంబంధించిన నెంబర్ ఉన్న వల్ల, సూర్యుడు రాజా అయ్యే వల్ల అందరినీ మంచిగా చూసుకుంటానని మనం భావిస్తాం.
ఓకే. సో 2026 ప్రెడిక్షన్ అయితే మనం తెలుసుకున్నాం కదా. మీకు పర్సనల్గా ఎలా ఉంటుందో ఏమైనా విషయాలు తెలుసుకోవాలి అంటే కనుక numerology ప్రకారం కింద సార్ నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు.